ఈ మధ్య సుప్రీం కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది. ఏందంటే కుక్కల వల్ల కొన్ని వ్యాధులు వస్తున్నాయి. కుక్కలు పిల్లల్ని కూడా చాలా కరుస్తున్నాయి గల్లీలలో గాని, ప్రాణాలు కూడా పోతున్నాయి.
హ్మ్.
అట్లా అని చెప్పేసి కుక్కలని బ్యాన్ చేసిర్రు అన్నట్టు. తీసుకెళ్లి సేఫ్టీ ప్లేస్ లో పెట్టుడు.
హ్మ్.
దీనిపైన సదా మేడం ఫుల్ ఏడ్చింది.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే కొంతమంది ప్రాణాలు పోయిన వాళ్ళు కూడా ఏడుస్తున్నారు పిల్లలవి.
హ్మ్.
ఈ దీనిపైన స్ట్రైకులు కూడా చేస్తున్నారు కొంతమంది.
హ్మ్.
దానిపైన ఏమంటారు?
కుక్కల్ని చంపేయడం అనేది అది కరెక్ట్ చర్య కాదు. సుప్రీంకోర్టు ఏ విధంగా మరి గైడెన్స్ ఇచ్చిందో నాకైతే తెలియదు కానీ పూర్తిగా. కుక్కల్ని అంతరించిపోయేలాగా చేయడం మన చేయకూడదు. వాస్తవంగా కుక్కల్ని నియంత్రణలోకి తీసుకురావడానికి చాలా మార్గాలు ఉన్నాయి. ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? గాడిదలు కాస్తున్నాయి ఏంటి? కాదండి. వైరస్ రాకుండా, అది ఒకవేళ కుక్కలు కరిచినా వైరస్ రాకుండా చాలా ఇంజెక్షన్స్ ఉన్నాయి. అలాగే కుక్కల ఉత్పత్తి జరగకుండా ఆపరేషన్స్ ఉన్నాయి. ఇవేమీ చేయకుండా చేత కాకుండా ప్రభుత్వాలు ఉంటే సుప్రీంకోర్టు అలాంటి తీర్పునిచ్చిందా?
సార్, ఈ మధ్య స్కూల్ పిల్లలని చాలా మందిని పిక్క పిక్క తిని కొంతమంది చనిపోయారు సార్ పిల్లలు. దానిపైన మీరేమనరా?
అదే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయన్న, అందుకే గాడిదలు కాస్తున్నాయన్న.
ఆ?
ఇప్పుడు వైరస్ రాకుండా వాటిని కట్టడి చేసిన బాధ్యత ఎవరిది?
ఆ,
ఎవరిది? ప్రభుత్వాందే, మనది కాదు.
ఆ.
ప్రభుత్వాలు ఉన్నది ఎందుకు?
మరి కట్టడి చేస్తుంటే ఇప్పుడు కట్టడి చేస్తున్నారు కదా, చంపేయమని ఏం కాదు, ఒక సేఫ్టీ ప్లేస్ లో పెట్టేయమని చెప్తున్నారు కదా.
ప్రజాసేవ కోసమే కదా. అది
అంటే ఇళ్ళల్లో పెంచుకోవడం అవన్నీ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లలో సోషల్ మీడియాలో కుక్కలు నాక్కుంటా వీడియోలు చేస్తుర్రు, హెచ్చిపచ్చి చేస్తుర్రు. దాని వల్ల వ్యాధులు ప్రాబ్లమ్స్ రావా అసలు?
ఇప్పుడు పెద్దవాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదండి. వీధి కుక్కల వల్ల మనలాంటి బస్తీల్లో ఉండేటటువంటి వాళ్ళు, వీధుల్లో ఉండేటువంటి వాళ్ళు, వీళ్ళకే ఎక్కువ ప్రాబ్లం ఉంటుంటుంది.
ఉమ్,
ఎందుకంటే మనమే ఎక్కువగా నడిచి తిరుగుతాం.
ఉమ్,
పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కానీ, విల్లాల్లో ఉన్న వాళ్ళు కానీ ఏ ప్రాబ్లం ఉండదు.
ఉమ్.
కాబట్టి నేనేమంటానే, కుక్కలని నియంత్రణ చేయాలంటే ఆపరేషన్స్ ఉన్నాయి, వ్యాధుల్ని నియంత్రణ చేయాలంటే ఇంజెక్షన్స్ ఉన్నాయి. ఇవి ప్రభుత్వ బాధ్యత. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే జరుగుతున్నటువంటి మరణాలు కానీ, కుక్కకాట్ల వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి వ్యక్తులు కానీ ప్రభుత్వ నిర్లక్ష్యం, ఇది ప్రభుత్వ బాధ్యత. ప్రభుత్వాన్ని నిందించకుండా సుప్రీంకోర్టు ఎలాంటి ఆదేశాలు ఇచ్చిందంటే, మరి ఎలాంటి ఆదేశం ఇచ్చిందో నాకు పూర్తిగా సమాచారం తెలియదు కాబట్టి నేను సుప్రీంకోర్టు తీర్పుని నేనేం మాట్లాడలేను. కాబట్టి నేనేమంటున్నా అంటే ప్రభుత్వం గట్టి చర్య తీసుకుని వ్యాధి నియంత్రణ కానీ, అలాగే కుక్కలు ఉత్పత్తి అవ్వకుండా ఆపరేషన్స్ కానీ ప్రభుత్వమే నిర్వహించి ప్రభుత్వం బాధ్యత తీసుకుని నిర్వహిస్తే కంట్రోల్ అయిపోతాయి. అనవసరంగా వాటిని జీవి తీసి ఆ పాపాన్ని మూట కట్టుకుని మనం నరకానికి పోవడం ఎందుకు?
సార్, మనిషి కంటే ఇంపార్టెంట్ సార్ కుక్కలు, డాగ్స్ అసలు.
ఎందుకు? అవి కూడా జీవులే కదా.
సార్, చిన్న చిన్న స్కూల్ పిల్లలు వాళ్ళ ఎడ్యుకేషన్ వాళ్ళు ఏదో చదువుదామని పోతా ఉంటే పట్టుకొని కొరికి కొరికి చంపేసినాయి సార్. మీరు ఎన్ని చూడలేదు వీడియోలు?
మరి అందుకేరా నేనేమంటున్నా, ప్రభుత్వాన్ని బాధ్యతది, ప్రభుత్వం కంట్రోల్ చేయాలి, ప్రభుత్వమే దాని బాధ్యత.
ఆ, ఆ! ఆ!
దాన్ని ఆపరేషన్ చేసే బాధ్యత కానీ, వైరస్ వ్యాపించకుండా చేసే బాధ్యత ప్రభుత్వానిది. నిర్లక్ష్యం చేసింది ప్రభుత్వం అయితే కుక్కలు చంపేయడం అంటారు బాబు, ఇదేం గొడవ?
ఇప్పుడు చంపమని అన్నట్లు ఒక సేఫ్టీ ప్లేస్‌లో పెడతారు.
సేఫ్టీ ప్లేస్లో ఎవడు పెడతాడు? నువ్వు పెడతావు తీసుకెళ్ళి?
తీసుకెళ్ళి. గవర్నమెంట్ పెడుతున్నది కదా! ఇప్పుడు సుప్రీం కోర్ట్ ఇచ్చింది కదా ఆర్డరు.
సేఫ్టీ ఏడ పెడుతుంది? అది ఇచ్చినంతలో ఇది ప్రభుత్వం ఏమో చర్య తీసుకోదు. అలా చర్య తీసుకున్నా ఉంటే నియంత్రణ చేసుకోగలుగుతుంది కదా.
ఆ!
వ్యాధి రాకుండా నియంత్రణ చేయాలి, ఉత్పత్తి కాకుండా నియంత్రణ చేయాలి. ఏది లేకుండా చేసి ఎరితనంగా వదిలేసి జనాల మీదకి వదిలేసి కర్షత్రే చంపేస్తున్నాయంటే చంపుతాయి, వాటి నైజం అది. కానీ కంట్రోల్ చేయవలసిన బాధ్యత తీసుకోకుండా నిర్లక్ష్యం వహించిన దానికి ఈ ప్రభుత్వాలను ఏం నిందించకుండా ఈవేళ కుక్కల్ని ఉసిరి తీసేయండి అంటే ఎంతవరకు కరెక్ట్ అది?
సార్, ఇళ్లల్లో కొంతమంది కుక్కలు పెంచుకుంటున్నారు. పెంచుకొని బాగా చికెన్, మటన్ బాగా అలవాటు చేస్తుర్రు. అలవాటు చేసి జర అయి పెద్దగా అయ్యే వరకు ఇక లాస్ట్‌కొచ్చేసి బోరు కొట్టి బయటికి వదిలేస్తుండ్రు. అవేమో స్కూల్ పిల్లల మీద, ముసలోళ్ళ మీద పడి కొరికి కొరికి చంపేస్తున్నాయి.
అదే అదే చెప్తున్నాను తమ్ముడు. ఏమంటున్నానంటే ప్రభుత్వ బాధ్యత మనది కాదది.
ఆ!
ప్రభుత్వం మన నేలేటోడు ఎవడున్నాడు? మనం ఎవరిని ఎన్నుకున్నాం?
ఇప్పుడు వాళ్ళే నియంత్రిస్తున్నారు కదా!
ఎవరు నియంత్రిస్తున్నారు?
ఇప్పుడు సుప్రీం కోర్ట్ ఆర్డర్ ఇచ్చింది కదా!
అవును,
దాన్ని
వ్యాధి రాకుండా ఇంజక్షన్స్ ఉన్నాయి చేయమను, ఉత్పత్తి పెరగకుండా ఆపరేషన్స్ ఉన్నాయి చేయమను. ఏం లేకుండా తలతక్క వ్యాపారం అండి, నాకు అర్థం కాదు. నేనేం చెప్తున్నా,
అంటే సుప్రీం కోర్ట్ ఆర్డర్ తప్పంటారా?
నువ్వు ఖర్చు చంపేసేదాకా ఎందుకు చూస్తున్నావు? ఈ లోపలనే కంట్రోల్ చేయాలి కదా.
కంట్రోలింగ్ అంటే ఇక లేపుడే.
ఏమి చేయకుండా నిర్లక్ష్యం వహించి కుక్కల ఉత్పత్తి విపరీతంగా పెరిగిపోయి ఈవేళ జనాలు తిరగలేని పరిస్థితికి రావడానికి కారణం ప్రభుత్వాలు. ప్రభుత్వాన్ని ఏమనకుండా సుప్రీంకోర్టు కుక్కలు చంపండి అని నేను ఇచ్చిందని నువ్వు చెప్తున్నావు, ఎంతవరకు కరెక్ట్ నాకు తెలియదు, కానీ అది మాత్రం రాంగ్.